Breakup. ఈ రోజుల్లో బ్రేకప్ అంటే చాలా మందికి ఒక ఫ్రీడమ్, హమ్మయ్య బర్డెన్ పోయింది అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు, ఆ ఇద్దరు మంచి వాళ్ళే, ఇద్దరు మనసున్న వాళ్ళే, కానీ ల్యాక్ ఆఫ్ క్లారిటీయో లేదా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్లనో విడిపోతారు. లవ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఈ వ్యక్తితో లైఫ్ పర్ఫెక్ట్ అవుతుందా అని ఎవ్వరు ఆలోచించరు. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అంత క్యాలిక్యులేషన్ కూడా ఉండదు. ఒక ఫీలింగ్ వస్తుంది, ఈ మనిషి పక్కన ఉంటే బాగుంటుంది అని. సో అది లవ్ అని కన్ఫర్మ్ చేసుకుంటారు. కానీ జర్నీ మధ్యలో మనుషులు మారొచ్చు, పరిస్థితులు మారొచ్చు. అప్పుడు విడిపోవడం it's a different story. ప్రేమించింది నువ్వు, ప్రేమించగలవా అని అడిగింది నువ్వు, ఆ ప్రేమను ఒప్పుకుంది నువ్వు. మధ్యలో ఈ థర్డ్ పర్సన్ ఎలా వచ్చాడు? ఎంతో కమిటెడ్గా ఉన్న రిలేషన్షిప్ని ఒక థర్డ్ పర్సన్ మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎండ్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ముందు మనకు క్లారిటీ ఉండాలి, మన ఇద్దరి మధ్య నిజంగా ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి, మాట్లాడుకోవాలి, అర్థం చేసుకోవాలి. ప్రేమించాలనుకున్నప్పుడు ఎంత ఆలోచిస్తావో విడిపోవాలనుకున్నప్పుడు కూడా అంతే ఆలోచిస్తే తప్పేంటి? ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డెసిషన్ తీసుకున్న తర్వాత రిగ్రెట్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. రిలేషన్షిప్ అనేది ఇద్దరికి సంబంధించింది, సంబంధం లేని థర్డ్ పర్సన్ జడ్జిమెంట్కి సంబంధించింది కాదు. టైం స్పెండ్ చేసింది నువ్వు, మాట్లాడింది నువ్వు, నీ సైడ్ ఆఫ్ స్టోరీ నీకే తెలుసు. పక్కనున్న వాళ్ళు ఎలా జడ్జ్ చేయగలరు? ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్స్ తెలుసుకొని తీసుకున్న డెసిషన్కి థర్డ్ పర్సన్ నిలబడాలి. కానీ వాళ్ళ జడ్జ్మెంట్ మీద నువ్వు డెసిషన్ తీసుకోకూడదు. ఎందుకంటే కమిటెడ్గా ప్రేమించే మనిషి దొరికితే జీవితం చాలా అందంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవచ్చు, ఎన్ని ఇష్యూస్ వచ్చినా సాల్వ్ చేసుకోవచ్చు, అంతే.